సింపతి గేమ్ ఒక్కసారి వర్కౌట్ అయింది, రెండోసారి వర్కౌట్ కాదు. ఏ ఏ విధంగా చూసుకున్నా ఇక్కడ జగనన్న వదిలిన బాణం జగనన్న వైపే వెళ్తుందా అనేది స్పష్టంగా కనపడుతుంది. అదే సమయంలో కాంగ్రెస్ మీద మేము అపార్థం చేసుకున్నాను, దాన్ని మేము క్షమించలేని కోరుతానే ఆమె వైస్ తెలంగాణ వైఎస్ఆర్ పార్టీని కాంగ్రెస్లో కలిపారు, ఢిల్లీ పెద్దల సమక్షంలో, కాంగ్రెస్ పెద్దల సమక్షంలో. నేను ఈ రోజున చాలా మా నాన్నగారు ఉంటే చాలా ఆనందపడేవాడు, రాహుల్ గాంధీ గారి ప్రధాని అవ్వాలనే కోరిక తీర్చడానికే ఈరోజు ఏ ఏం చేసినా కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యతలు అప్పచెప్పినా తీసుకుంటూ ఉన్నారు.
అవును
ఇక్కడ ఏంటంటే అండి, ఒకవైపు సజ్జల గారు ఏమంటున్నారు, ఇప్పటికీ అనుమానాలు ఉన్నాయంటున్నారు. అట్లా వెంకటరెడ్డి గారు కూడా అన్న మాటలో రిలయన్స్ మీద ఆ రోజు దాడులు జరిగినాయి అని చెప్పేసి మనకు తెలిసిన మాట బ్రహ్మనాయుడు గారు. మరి అదే రిలయన్స్ పరిమళ నత్వాన్ని పిలిచి తాడేపల్లిలో సీఎం గారు పిలిచెల్లా అదే దానికి అంబానీ గారు వచ్చారు. ఆయనకేమో రిలయన్స్లో చాలా కీలకమైన పాత్ర పరిమళ అద్వానీ, ఆయనకి రాజ్యసభకు పంపించారు. సరే, కొద్దిగా పార్టీ కార్యకర్తలు గందరగోళం ఉన్నప్పుడు ఎందుకు అతన్ని రిలయన్స్ సంస్థలకు సంబంధించిన వ్యక్తికి ఎంపీగా పంపించారు ఒకటి. తర్వాత ఇప్పుడు జగనన్న వదిలిన బాణం పాదయాత్ర చేసి అధికారులు రావడానికి వాళ్ళ సిస్టర్ ఎంతో కృషి చేసింది ఆంధ్రప్రదేశ్, ఎవరు కాదనలేంది.
అవును, Hundred percent.
అదేవిధంగా తెలంగాణలో వాళ్ళ అమ్మగారు కూడా కలిపి విజయమ్మ గారితో కలిసి చేసింది చేసింది సరే, ఆమెని ఆమె అంత ఇదిగా ప్రచారం చేసి టీడీపీని డిఎన్టీ విధంగా ఒక ఆడకూతురు పాదయాత్ర చేసినప్పుడు ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంత్రి పదవి ఒక రాజ్యసభకి ఎందుకు పంపలేదు?
ఎన్నో అవమానాలు ఎదుర్కొని మరీ ఆ రోజు షర్మిల గారు పాదయాత్ర పూర్తి చేశారు. అవును
అదేవిధంగా విజయమ్మ గారిని కూడా గౌరవ అధ్యక్షురాల నుంచి తీసుకొని గౌరవంగా శాశ్వత అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళారు? ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల గారి మాట నమ్మాలా, కాంగ్రెస్ మీద అనుమానం ఉందని వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన దివంగత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు షర్మిల గారి మాట నమ్మాలా? ప్రజలు గందరగోళంగా ఉంటుంది.
అవును
అదే ఆమె రేపు పాదయాత్ర చేసి దాని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం షర్మిల గారికి ఉంటుంది. అప్పుడు దాకా మనం వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు సజ్జల గారు చెప్పినట్టుగా కాంగ్రెస్ అనుమానం అంటే ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాలు ఏం మాట్లాడాల, మొదట్లో మాట్లాడగారు, ఎప్పుడు మాట్లాడాల. ఇంకొకటి, వైసీపీ ఇప్పుడున్న పార్టీ అంతా కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిందే, ప్రత్యేకంగా దీనికోసం వచ్చింది కదా. కొత్త పార్టీకి కాంగ్రెస్ నుంచి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క అభిమానులు మొత్తం కూడా రాష్ట్ర విభజన తర్వాత ఇక్కడ పరిణామాల రీత్యా అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో మొత్తం కంప్లీట్గా వైసీపీకి వెళ్ళారు.
అవును,
ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్లో చేరిన తర్వాత బాధ్యతలు తీసుకున్న తర్వాత వైసీపీలో నుంచి వాళ్ళే కాంగ్రెస్లోకి వస్తారు. అది కొద్దో గొప్ప. ఇప్పటికిప్పుడే కాంగ్రెస్ అక్కడ బతికే పరిస్థితి లేదు. కానీ దెబ్బ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి
అంటే వైసీపీలో ఉండి బయటికి వెళ్ళాలి సీటు అని అనుకున్న వాళ్ళు, టీడీపీ జనసేన కండువా వేసుకోవడానికి ఇష్టపడిన వాళ్ళు షర్మిల గారి నాయకత్వంలో పనిచేయడానికి వెళ్తారు.
ఇష్టపడిన వాళ్ళు డెఫినెట్గా. ఇప్పుడు సార్ ఆర్కే కంటే, మంగళగిరి ఎమ్మెల్యే కంటే అత్యంత విశ్వాసపాత్రుడు వైఎస్ ఫ్యామిలీకి ఇంకొకరు లేరు సార్.
మరి ఆయన ఫస్ట్ రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి షర్మిలమ్మతో నడుస్తున్నాడు.
కనీసం ఒకళ్ళిద్దరిని తీసుకెళ్తాడు ఆయన.
ఆయన డెఫినెట్గా తీసుకెళ్తాడు. ఆయనతో పాటు ఇప్పుడు చాలామంది మీరు అన్నట్టు టీడీపీ కండువా జనసేనలో వెళ్ళలేని వాళ్ళు ఎక్కువ మంది షర్మిల గారి వైపే ఛాన్స్ ఉంది. ఒకవైపు పల్లవరాజు సీనియర్లు ఉన్నారు, కేవీపీ రామచంద్ర వ్యూహాల్లో దిట్ట,
లగడపాటి గారు కూడా మళ్ళీ యాక్టివ్ అయ్యే ఛాన్స్ ఉంది.
కేవీపీ రామచంద్ర వ్యూహాల దిట్ట, అటువంటి రఘువీరారెడ్డి గారు, అట్లా మూడు ప్రాంతాల నుంచి కాంగ్రెస్ని బతికించడానికి ప్రయత్నం చేస్తారు.
అవును అవును
డెఫినెట్గా ఒక ఐదో పదో సీట్లు వస్తాయి గెలుపు నిర్ణయాలు. కాకపోతే ఓటమి చేయటంలో Y C P one why not one seventy five అనే దాంట్లో ఒకవైపు జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి ఎంత స్ట్రాంగ్గా పోరాడుతుందో దానికంటే ఇక్కడ షర్మిల గారి యొక్క ఇది వల్ల వైసీపీకి దెబ్బ తగులుద్ది. అది రెండు వేల ఓట్లు కావచ్చు, ఐదు వేల నుంచి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ పోటీ చేస్తారు కదా. రేపు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీ కాంగ్రెస్ చేయాలి కదా.
అవును. ఏమో మరి షర్మిల గారు షర్మిల గారి నాయకత్వంలో చేస్తారో లేదు, తెలంగాణలో చేయలేదు కదా.
దక్షిణ భారతదేశంలో చేస్తారు చేస్తారు తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కర్ణాటకలో వచ్చింది, పక్కనున్న కేరళ, ఈ దక్షిణ భారతదేశం మీద కాంగ్రెస్ దృష్టి పెట్టింది. ఇక్కడ అధికారంలో వస్తే రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవకాశం ఉంది.
అవును
ఇక్కడ ఎంపీలు చాలా కీలకం. ఎంపీలు కొద్దిగా గొప్ప చేస్తారు కదా. షర్మిల గారు కడప నుంచి పోటీ చేస్తారు కదా, లేకపోతే సునీత గారు నిలబెడతారంటున్నారు ఎక్కడ కాంగ్రెస్ నుంచి.
చేస్తారంటారా కాంగ్రెస్ నుంచి?
అది కూడా జరగవచ్చు. షర్మిల గారు పోటీ చేస్తే గెలుస్తారుగా వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా. ఇప్పుడు కష్టం గుర్తు అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ పార్టీని బతికించిన మాట వాస్తవమే కదా. షర్మిలమ్మ గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మా నాన్నగారి ఫోటో పక్కన నా ఫోటో కావాలని కోరుకుంటారు. అభివృద్ధిలో అంత నాకు కావాలని కోరిక నాన్నగారు ఆ కోరుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నారు.
అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే కోరుకున్నారు,
ఇప్పుడు షర్మిల గారు నేను మా నాన్న వారసురాలుగా అంటుంది. ఇప్పుడు ఎవరు నమ్మాలా అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారు.
కన్ఫ్యూజన్లో ఉన్నారు.
కాబట్టి ఇక్కడ ఏంటంటే అండి, ఎవరు ఎవరిని ఇచ్చేశారు అనేది చట్టాలు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎన్నాళ్ళు మాట్లాడిన సజ్జల గారు అంబటి రాయుడిని తక్కువగా మాట్లాడతాం, అది మంచి పద్ధతి కాదు. ఆయన ఆయన ఏముందో వచ్చాడు వెళ్ళిపోయాడు అన్నారు.
తక్కువే ఉన్నారండి మామూలుగా ఆయన.
సరే, సారు కూడా ఆరు మాసాల నుంచి ఉన్నారని వెంకటరెడ్డి గారు ఆరు మాసాల నుంచి ప్రభుత్వ పథకాల్లో నిజంగా సజ్జల భార్గవ్ సజ్జల ఎస్ ఎస్ సజ్జల భార్గవ్ దాంట్లో సోషల్ మీడియాలో కూడా అఫీషియల్ ప్రోగ్రామ్స్లో కూడా పాల్గొన్నాడు.
అంటే ఆరు మాసాల నుంచి వన్ సైడ్లో నడుస్తూ ఉంది, పది రోజుల క్రితం టూ సైడ్లో అయింది.
క్షేత్రస్థాయిలో మొత్తం తిరిగిన తర్వాత మీరు ఎంపీ చేసుకోండి అని చెప్పి ఆయనకి చివరికి ఎంపీ నీకు లేదు కృష్ణదేవరాయని పిలుస్తున్నాం అని చెప్పి చెప్పేదానికి ఎవరుంటారు ఎవరుంటారు టికెట్ గ్యారంటీ లేకపోతే ఎవరుంటారు కదా సార్.
అంటే ఏం జరిగింది ఏం జరిగింది
ఇప్పుడు ఆయన జాతీయ స్థాయిలో క్రీడల్లో ఉన్నాడు అంబటి తిరుపతిరాయుడు, గుంటూరు గుంటూరు జిల్లా బలమైన సమాజాలకు కాపులు కాపులు ఒకవైపు ఈయన వస్తే గెలవాలా, ఎవరి వైపు వేయాలా, జనసేన ఇటా అని చెప్పి ఆలోచనలో కూడా కలిగింది.
అవును, దేశం అంతా తెలిసిన వ్యక్తి.
ఒక మంచి వ్యక్తిని తీసుకొచ్చారు, గెలిచే క్యాండిడేట్ అనేది ఒక కలిగిన దాన్ని కూడా ఆయన్ని అభ్యర్థిని మార్చేశారు. ఇప్పుడు ఎలా ఉంటారు తర్వాత చెప్తున్నాడు, తర్వాత చెప్పేదాకా మనం కూడా వెయిట్ చేయాలి. కాకపోతే కాపు రామచంద్రారెడ్డి సీనియర్ నాయకులు, ఇటువంటి వ్యక్తులు కూడా వెళ్ళేటప్పుడు వాళ్ళు మాట్లాడే తీరు కావచ్చు, పెనమలూరు ఆయన పార్థసారథి గారు కావచ్చు, ఆయన కూడా వైసీపీకి వెళ్తానంటున్నారు. ఇప్పుడు ఎంతమంది చేరికలు ఉంటే ఆమె బాధ్యత స్వీకరిస్తే కానీ తెలియదు. ఇప్పుడు గెలుపు నల్లేరుపై నడక కాదు సార్. ఈ పరిణామాలన్నీ రీత్యా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా కొత్త సంవత్సరంలో అనేక కష్టాలతో ముందుకెళ్తున్నారు.
అవును,
ఇది ఏ విధంగా ఇదవ్వాలి? టీడీపీ ఒకవైపు ఆరోపణలు చేస్తున్నట్టుగా వాళ్ళు ఎవరు ఆరోపణలు చేస్తున్నారు, వెంకటరెడ్డి గారు పాజిటివ్ దృక్పథంతో అలా ఉంది. మరి పదిన్నర లక్షల కోట్ల అప్పు ఎందుకు వెళ్ళిపోయింది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ముందు అనుభవం ఉన్న వ్యక్తి అని ముఖ్యమంత్రిని chandrababu నాయుడు చేస్తే రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళాడు. ఇప్పుడు ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ ఉన్నది. మొత్తం పదిన్నర లక్షల కోట్ల అప్పుతో ఆంధ్రప్రదేశ్ ఉన్నది. మరి జగ బటన్ నొక్కాం పథకాలు ఇస్తున్నా ఈ ప్రభుత్వానికి ఏ విధంగా నెక్స్ట్ ఎలక్షన్లో సింపతి గెయిన్ చేసుకోగలరు?
నెక్స్ట్ ఎలక్షన్లో పది ఇరవై ఐదు ఎవరు వచ్చినా ఇంకా పథకాలు పెరిగిపోతున్నాయి, ఫ్రీ బస్సు అంటున్నారు.
ఎవరు వచ్చినా ఈ పథకాలు ఇంప్లిమెంట్ చేయాల్సింది ఎవరైనా కానీ. కొద్దిగా కొత్త ఫ్రీ బస్సులు అంటారు.
అవును, వీటికి తోడు మళ్ళీ కొత్తవి.
ఫ్రీ బస్సులు అయితే ఇక్కడ ఏందో పది కోట్ల రూపాయలు ఎంత లాస్ అవుతుంది తెలంగాణ ప్రభుత్వం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ పథకాలు ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయాలనేది, ఈ గ్యారంటీలు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజల్లో ఏ విధంగా వెళ్ళాలనేది పరీక్షా సమయమే.
అవును
వైసీపీకి అంత తేలిక కాదు. ఇక్కడ why not one seventy five అన్నప్పుడు అంత తేలిక కాదు. ఇవన్నీ కూడా వేచి చూడాలి మనం ఏం జరుగుతుంది. సింపతి అనేది ఒక్కటేసారి బ్రహ్మనాయుడు గారు ఒక్కసారి వర్కౌట్ అవుతుంది కానీ రిపీట్గా అనేది వర్కౌట్ కాదు.
అవును, అంటే ఇది సింపతితోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థాయికి వచ్చారా?
అంతే కదా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయుడుగా సింపతి అనేది కాదు సార్, కష్టాలు ఎదుర్కొని వచ్చాడు. ఆయన పదహారు నెలలు జైలు చూసినా నిత్యం ప్రజల్లో ఉన్నాడు.
అవును
నాకు ఒక్కసారి అవకాశం ఇన్నాడు, ప్రజలు నమ్మారు, విశ్వసించి బట్టే నూట యాభై సీట్లు వచ్చింది. కానీ ఆశా ఆదాంసే రాలా.
అవును, రాజశేఖర రెడ్డి గారు వారసుడిగా జనాల్లోకి వెళ్ళాడు, నేను మా నాన్న పని చేస్తున్నాను.
ఆయన నేటి అవతల ప్ర అవతల ప్రతిపక్షాన్ని నిర్వీర్యం చేయటంలో ఆయనకు మించినోడు ఎవరు లేరు. వ్యూహాల్లో దిట్ట. ఇప్పుడు భయభ్రాంతుల గురించి ఏ విధంగా అయినా కానీ, అంటే రాజకీయాల్లో వయసులో చిన్నోడైనా కానీ ఆయన్ని అంత తక్కువ అంచనా వేయదు
ప్రతిపక్షాన్ని భయభ్రాంతులు గురి చేసి బెంబేలెత్తించడమా? మీరు వైసీపీ కార్యకర్తలు తక్కువ చేస్తారు,
కాదు కాదండి. అతన్ని ఇప్పుడు జగన్ లేదు సార్, లేదు సార్, అయ్యా అవన్నీ నేను మాట్లాడిన కానీ pawan kalyan గారు కూడా చెప్తా ఏమంటాడంటే, బలమైన జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాలంటే ఇక్కడ ముందు మనం వైసీపీ రహిత ప్రభుత్వం చేయాలంటే ఓటు చేయకుండా వెళ్దామంటున్నాడు.
తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేశారు అందున. రైట్,
ఆయన స్ట్రాటజీగానే ముందు రెండు వేల ఇరవై ఒకటి నుంచి చెప్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఒక మెట్టు దిగి ఇద్దరు కలిసి వెళ్తున్నారు.
అవును,
ఎవరు వెళ్ళాలా కలిసి వెళ్ళాలనేది వాళ్ళ యొక్క ఇష్టం కాబట్టి ఈ రెండు పక్కన పెడితే ఇప్పుడు షర్మిల గారి రూపంలో ఏ ఉపద్రవం వస్తుందా అనేది వేచి చూడాలి.
రైట్ రైట్ రైట్. విజయకిరణ్ గారు, మొత్తానికి విజయకిరణ్ గారు మీరైతే ఆరు అంటే మీ అభిప్రాయం చెప్పారు. దాదాపు అంబటి గారిని వంద నూట యాభై కోట్లు అడుగుంటేనే ఆయన వెళ్ళిపోయి ఉండేది. మీరేమన్నా మధ్యవర్తిత్వం చేశారని వైసీపీ నాయకులు మాట్లాడుతా.